రేవంత్ రెడ్డి చంద్రబాబును కు పిలిపించుకుని పాదపూజ చేసుకున్నాడు అందుకే చంద్రబాబు అక్రమంగా కృష్ణానది నీళ్లు తీసుకుపోతుంటే రేవంత్ రెడ్డి సప్పుడు చేస్తలేడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా విజయవాడలో చంద్రబాబును కలిసి చాపల పులుసు తిని వచ్చిండు ఆయన కూడా చంద్రబాబుకు ఎదురు మాట్లాడట్లేదు వీళ్ళిద్దరి మౌనం కారణంగానే నల్గొండ మహబూబ్నగర్ జిల్లాల్లో పంటలు ఎండిపోతున్నాయి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్రావు చంద్రబాబు నాయుడు గారు నేను నీళ్ళు తీసుకపోతా గోదావరి నీళ్ళు బరాబర్ తీసుకుపోతా మీరేవో అడ్డుకోవడానికని మాట్లాడిండు కనీసం రేవంత్ రెడ్డి అన్న మాట్లాడిండా నీళ్ళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నోరిప్పిండా ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి గారు విజయవాడకు పోయి చేపల పులుసు తినచ్చిండు చంద్రబాబు నాయుడు దగ్గర రేవంత్ రెడ్డి ఏమో చంద్రబాబు నాయుడును ప్రజాభవన్కు పిలిచి ఈ మధ్య అడుగులకు మడుగులొత్తి ఆయనకు పాదపూజ చేసిండు అందువల్ల మీకు అడిగే ధైర్యం లేదు ప్రశ్నించే దమ్ము లేదు నీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా పోయిచ్చిండు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి భోజనం చేసి వచ్చిండు రేవంత్ రెడ్డి గారేమో గురుదక్షిణ చెల్లిస్తుండు దాంతో కృష్ణానది నీళ్లు మొత్తం కూడా ఆంధ్రాకు పోయినాయి ఆ ఈరోజు నల్లగొండ జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయి నీళ్ళ మంత్రి జిల్లాలోనే ఈరోజు పంటలు ఎండిపోతున్నాయి అదేవిధంగా ఇలా ముఖ్యమంత్రి జిల్లా మహబూబ్ నగర్లో కూడా ఈరోజు పంటలు ఎండిపోతూ ఉన్నాయి